అమలాపురం సివి రామన్ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ ప్రిన్సిపల్ ఆర్ వేణుగోపాల్ ఆధ్వర్యంలో స్కూల్లో నిర్వహించిన జాతీయ రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డీఎస్పీ ప్రసాద్ విద్యార్థిని విద్యార్థులకు రోడ్డు భద్రతపై కార్ సేఫ్టీ, సీట్ బెల్ట్ పెట్టుకోవడంలో ఎన్ని ఉపయోగాలున్నాయో, బైక్పై ఎంతమంది ప్రయాణించాలో, సెల్ ఫోన్ వాడే విధానంలో సైబర్ నేరగాళ్లు మన గుట్టు మనమే తెలపకుండా ఉండాలి అంటే ఏ విధంగా ఉండాలో మీరు తెలుసుకొని మీ తల్లిదండ్రులకు, చుట్టూ చుట్టుకున్న చుట్టుపక్కల ఉన్న ఇతర పెద్ద పెద్దలకు, వ్యక్తులకు సమాచారం తెలిపే విధంగా మీరు ఉండాలని, నేటి బాలలే రేపటి పౌరులుగా వ్యవహరించాలని, రాబోయే రోజుల్లో సైబర్ నేరగాళ్ల నుండి దూరంగా ఉండి విద్యార్థిని విద్యార్థులు చదువు విషయంలో ముందుండి మన భారతదేశ ప్రగతి పథంలో నడిపించే విధంగా విద్యార్థులు వ్యవహరించాలని డీఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో town C I Veerababu, S I Kishore, traffic M Yesubabu, విద్యార్థిని విద్యార్థులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీ రావడి తెలుసుకోవటం జరుగుతుంది.
పదిహేను రోజులుగా, అంటే ఈ నెల సెకండ్ హాఫ్ అంతా కూడాను ఆ, ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మీద ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. మాకు ఆ, మాకు ఉన్నత అధికారుల నుంచి వచ్చిన ఆదేశాల మేరకు మేము ఆ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అన్- మన జిల్లా వ్యాప్తంగా, ముఖ్యంగా అమలాపురం పట్టణంలో కూడా మేము ఈ రోడ్ సేఫ్టీ, అట్లాగే సైబర్ అవేర్నెస్, సైబర్ అఫెన్సెస్ గురించిన అవేర్నెస్, అలాగే safety against women, women safety, ఈ సబ్జెక్ట్స్ మీద మేము నిరంతరం ఆ, చాలా కాలేజెస్లో, స్కూళ్ళలో ఆ, మేము అవేర్నెస్ మీటింగ్స్ పెడుతున్నాము. ఈ అవేర్నెస్ మీటింగ్స్లో భాగంగా ముఖ్యంగా కాలేజీ స్థాయి విద్యార్థులకైతే ఎక్కువగా సైబర్ అఫెన్సెస్ మీద ఆ, పెడుతున్నాము. సైబర్ అఫెన్సెస్ యొక్క ఎన్ని రకాలుగా సైబర్ అఫెన్సెస్ అవుతున్నాయి మనం నిరంతరం చూస్తూ ఉన్నాము. ఈ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మో ఈ సైబర్ అఫెన్స్ జరుగుతున్నాయి. ప్రతి ఏ రకంగా జరుగుతున్నది కూడా వాళ్ళకి ఎగ్జాంపుల్గా ఒక సుమారుగా నలభై ఐదు నిమిషాల నుంచి గంట సేపు అన్నా కనీసం వాళ్ళకి ఒక క్లాస్ ఉండేలాగా మేము ప్లాన్ చేసుకుని సైబర్ అఫెన్స్ చెప్తున్నాము. ముఖ్యంగా ఇంటర్మీడియట్ అండ్ అబౌవ్ విద్యార్థులకి వాళ్ళకి సైబర్ అఫెన్స్ గురించిన అవగాహన ఉంటుంది కాబట్టి సైబర్ అఫెన్స్ మీద వాళ్ళు ఎక్కువగా చెప్పడం జరుగుతుంది. అలాగే గర్ల్స్ హై స్కూల్స్, అలాగే గర్ల్స్ కాలేజెస్లో కూడా ఈ ముఖ్యంగా విమెన్ కి అగెనిస్ట్గా జరిగేటువంటి నేరాల గురించి వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్ నిరంతరం ఆ, చెప్పడం జరుగుతుంది. అలాగే స్కూల్ గోయింగ్ విద్యార్థులు, ఇప్పుడు ఈ ఈ స్కూల్లో లాగా చిన్నపిల్లలు ఉంటారు. అక్కడ చాలా చోట్ల ఈవ్ టీజింగ్ ఉండే ప్రమాదం ఉంది. అలాగే కొంతమంది ఆ, స- మంచి వాళ్ళలాగా కనిపిస్తూ ఆ, ప్ర- ఇబ్బంది పెట్టే, మంచి వాళ్ళగా చూపిస్తూ అపకారం చేసే కొంతమంది వ్యక్తులు, పురుషులు కూడా మనకి సమాజంలో ఉంటారు. వారి నుంచి ఏ రకంగా మీకు ఇబ్బంది కలుగుతుంది, గుడ్ టచ్ ఏంటంటే, బ్యాడ్ టచ్ ఏంటంటే, ఎటువంటప్పుడు ఎలా స్పందించాలి, ఏదైనా ఇబ్బంది కలిగితే తల్లిదండ్రులకు ఇమ్మీడియట్గా తెలియపరచడం, టీచర్లకు ఇమ్మీడియట్గా తెలియపరచడం, అనవసరంగా దాన్ని మనసులో పెట్టుకుని బాధపడిపోయి ఏ రకమైన అఘాయిత్యాలు చేయకుండా ఉండడము, అయితే ఇతరులతో అనవసరం గొడవ పడకుండా ఉండడము, ఈ అవేర్నెస్ క్యాంపెయిన్ మేము ఆ, విద్యార్థిని విద్యార్థినుల్లో ముఖ్యంగా విషయం విద్యార్థులు కూడా ఇది అవసరమే, ఆ, మగ మగపిల్లలు కూడా ఇది అవసరమే. అది కూడా మేము వాళ్ళకి చెప్తున్నాము. ఎందుకంటే పోక్సో యాక్ట్ అనేది ఏదో ఆడపిల్లగానే కాదు, చిన్నపిల్ల మగపిల్ల కూడా వర్తిస్తుంది. ఇటీవల కాలంలో మగపిల్లల మీద కూడా కొన్ని ఆ, అఘాయిత్యాలు జరుగుతున్న సందర్భాలు ఉంటున్నాయి కాబట్టి ఆ విషయంలో కూడా వాళ్ళని మనం కొంత అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఇది చేయవలసిన అవసరం చాలా ఉంది. అవేర్నెస్ అయితే మనకు చాలా అవసరం ఉంది. మనం పిల్లలకి ఎందుకు లేవని అనుకుంటే వాళ్ళు నష్టపోతారు. ఆ, ఏమి తెలియనితనం కంటే కొంత తెలియడమే మంచిది. వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేము ఈ కార్యక్రమాలు ఆ, చేస్తున్నాము. ట్రాఫిక్ అవేర్నెస్ మీద కూడా అందరికీ ఈ అన్ని అన్ని లెవెల్ వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ అవేర్నెస్ మీద ఈ కార్యక్రమం నడుపుతున్నాము. ముఖ్యంగా హెల్మెట్ పెట్టుకోవడం గురించి బాగా ఎక్కువ అవేర్నెస్ క్యాంపెయిన్ మేము కండక్ట్ చేస్తున్నాము. ఇటీవల హైకోర్టు కూడా ఆ విషయంలో పాయింట్అవుట్ చేయడం జరిగింది. అందు నిమిత్తం దాన్ని మరింత శ్రద్ధగా కూడా మరింత ఆ, కఠినంగా అమలు చేయాలని ఒక నిర్ణయాన్ని మేము తీసుకున్నాము. హెల్మెట్స్ పెట్టుకోవటం, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా ఉండటం, తాగి నడపడానికి ఎగెనిస్ట్గా ఉండ అది ఒక రకమైన క్యాంపెయిన్ చేస్తున్నాము. అలాగే cell phone driving, cell phone పెట్టుకుని డ్రైవింగ్ చేయటము, ర్యాష్ డ్రైవింగ్, హెల్టర్ స్కెల్టర్గా ఎలా అడ్డదిడ్డంగా బండి నడపటము, ట్రిపుల్ రైడింగు, ఇలాంటి over speed, over loading, careless driving, ఈ రకమైనటువంటి అన్నిటి విషయాల మీద మేము ట్రాఫిక్ అవేర్నెస్. ఇటీవల మనకి జరుగుతున్నటువంటి యాక్సిడెంట్లు అన్ని కూడా మనం గమనిస్తే కేవలం ఓవర్ స్పీడ్ వల్లనే జరుగుతున్నాయి యాక్సిడెంట్స్ అన్ని కూడా. Over speed coupled with helmet లేని డ్రైవింగ్, ఇదే కారణం. హెల్మెట్ పెట్టుకోవడం, ఓవర్ స్పీడ్ వెళ్లకుండా ఒక సఫిషియెంట్ స్పీడ్తో మినిమం వెళ్ళవలసిన స్పీడ్. టూ వీలర్ అంటే ఏదో వంద కిలోమీటర్ వెళ్ళాలని రూల్ ఏం లేదు. టూ వీలర్ పెట్టుకుంటే నలభై కిలోమీటర్ స్పీడ్తో కూడా వెళ్ళొచ్చు. అలా వెళ్ళడం వల్ల మనకి సేఫ్టీ ఉంటుంది, ఇతరులకు సేఫ్టీ ఉంటుంది. సో ఈ కా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మేము ఆ, ఈ ట్రా- ట్రాఫిక్ అవేర్నెస్ మీటింగ్స్ మేము నిరంతరం కంటిన్యూ చేస్తున్నాం మా సబ్ డివిజన్లో. ఆ కా- ఆ చర్యలో భాగంగానే ఈరోజు ఇక్కడ సివి రామన్ స్థాయి స్కూల్లో కూడా ఈరోజు మేము ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులు బాగా స్పందించారు. చాలా మంచి అవగాహన ఉంది పిల్లలకి. ఇది భవిష్యత్తులో వాళ్ళు దీన్ని సద్వినియోగపరుచుకుంటారని మేము ఆశిస్తున్నాం.
D S P sir road safety awareness గురించి చెప్పారు. ఆ, ఇంకా దీంట్లో road safety, women safety, cyber crime మరియు గర్ల్ చైల్డ్ గురించి చెప్పారు. మనము ఎయిటీన్ ప్లస్ ఏజ్ దాటగా మనం డ్రైవ్ చేయకూడదు. Plus A I A I artificial intelligence వల్ల చాలా బ్యాడ్ థింగ్స్ జరుగుతాయి. మనం వీటికి వీటికి కూడా చాలా ప్రివెంట్స్ తీసుకోవాలి. గర్ల్స్ ఎప్పుడు సోషల్ మీడియా ఎక్కువ యూజ్ చేయకూడదు. ఎప్పుడు పిక్స్ తీసుకొని డిపిస్ లేదా స్టేటస్లో పెట్టకూడదు. Thank you.
మా స్కూల్కి వచ్చి డిఎస్పి సార్ మాకు చక్కటి విషయాన్ని అర్థమయ్యేలా చేశారు. ఇక్కడ ఇక్కడ నేర్చుకున్న విషయాలన్నీ మేము ఇంటికి వెళ్ళి మా తల్లిదండ్రులతో చెప్ చెప్తాం. మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ షేర్ చేస్తాం. అందరూ హెల్మెట్ పెట్టుకోవాలని సూచిస్తాం. అండ్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు అని అందరికీ పెద్ద మా ఇంటి దగ్గర ఉన్న పెద్దవాళ్ళందరికీ చెప్తాం. డి డిఎస్పి సార్ చెప్పి చెప్పిన విషయాలన్నీ క్లియర్గా పాటిస్తాం. మళ్ళీ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దని సార్ చెప్పారు. అది ఖచ్చితంగా మేము ఇంట్లో చెప్తాం అందరికీ. సార్ సార్ చెప్పిన వాల్యుబుల్ థింగ్స్ అన్నీ మేము చెప్తాం. ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయడం, మళ్ళీ రోడ్డు మీద వెళ్ళినప్పుడు రైట్ సైడ్ నడవమని సార్ చెప్పారు. అది కూడా మేము పాటిస్తాం. సైకిల్ మీద ఒకళ్ళే వెళ్ళాలని చెప్పారు. అది మేము మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఈ న్యూస్ని మొత్తం స్ప్రెడ్ చేస్తాం. Thank you.
ఈరోజు డిఎస్పి సార్ మా సార్ సివి రామన్ స్కూల్కి వచ్చి మాకు రోడ్డు సేఫ్టీ గురించి అన్ని అన్ని కూడా సేఫ్టీస్ ఎలా ఉండాలి, రూల్స్ అన్ని కూడా చెప్పారు. ఆ సార్కి చాలా ధన్యవాదాలు. D S P sir of Doctor B R Ambedkar Konaseema జిల్లా. Today sir said is how to how to how to protect our self in road in road to say some rules like we, when we walk in a road, only only move in right side, not le- not left side. When bu- when a bike comes and uh, we hit a, it a, it's a accident. So uh, follow the rules uh, which D S P sir said. Thank you.